హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది మహారాష్ట్రలోని నాగపూర్ రైల్వే స్టేషన్కి దగ్గరగా ఉన్న శ్రీ గణేష్ Tekidi మందిర్. ఈ మందిర్లో గణేష్ స్వయంభూగా వెలిసాడండి. ఇక్కడ సిద్ధ బుద్ధి గణపతిగా సేవలు అందుకుంటున్నాడు. ఈ టెంపుల్కి చాలా చరిత్ర ఉందండి. చాలా పురాతనమైన టెంపుల్. ఇక్కడ ప్రతిరోజు అన్నదానం ఉంటుంది. ఇయర్లో ప్రతిరోజు అన్నదానం ఉంటుందండి. ఇక్కడ గణేష్ నవరాత్రులు చాలా గొప్పగా జరుగుతాయంట. మీరు గనక నాగపూర్కి వెళ్ళినట్టయితే ఈ టెంపుల్ని తప్పకుండా చూడండి. ఎందుకంటే ఇది స్వయంభూగా వెలిసాడు కాబట్టి ఇక్కడ ఒక అద్భుతం కూడా ఉంది. మందిర్ బయట ఆవరణం చూస్తున్నాం మనం ఇప్పుడు. మందిర్ లోపలికి వెళ్ళిన తర్వాత అద్భుతం ఏంటో చెప్తాను మీకు. మందిర్ లోపలికి ఎంటర్ అవుతున్నాం చూడండి. ఇక్కడ ఒక చెట్టు ఉంది కదా, ఆ చెట్టు పైన వరకు పైన కొమ్మలు అగుపడట్లేదు, కానీ చెట్టు చుట్టూరా మందిర్ కట్టాడండి. మందిర్ కట్టారు చూడండి, మనకు చెట్టు కనిపిస్తుంది. క్లాత్తోని లైట్స్తోని డెకరేషన్ చేసింది. ఆ చెట్టు ముందర ఆ చెట్టు మొదలు Tekidi అంటే కొండ అని అర్థమంట. ఈ కొండ పైన గణపతి ఫస్ట్ నందిగా, నంది పైన గణపతి ఉన్నట్టుగా రూపం దాల్చుకుందంట ఈ కొండ. ఆ కొండ అనేది, ఆ రూపం అనేది ఇయర్లీ పెరుగుతూ పెరుగుతూ వచ్చిందంట. పెరిగి ఒక పెద్దగా అయిన తర్వాత అందరూ అక్కడున్న ప్రజలు ఇక్కడ నంది పైన గణపతి అంటే గణేష్ విగ్రహం లాగా కనిపిస్తుందని గుర్తుపట్టేసి అప్పటి నుండి పూజలు చేయడం స్టార్ట్ చేశారంట. మీరు కొంచెం దగ్గరగా గమనిస్తే కనిపిస్తుందండి. నంది అంటే శివుని వాహనం. ఇక్కడ శివుని వాహనం పైన వినాయకుడు వెలవడం అద్భుతం అని చెప్పొచ్చు. అది వెలిసిన తర్వాత మళ్ళీ అది పెరుగుతూ కాలక్రమేణా పెరుగుతూ పెరుగుతూ ఆకారం అనేది అందరికీ తెలిసేలా అగుపడిందంట. అప్పటి నుండి ఇక్కడ పూజలు చేయడం స్టార్ట్ చేశారండి. చాలా సంవత్సరాలుగా మందిర్ లేదంట. తర్వాత కాలక్రమేణా మందిర్ అనేది నిర్మించడం జరిగింది. చాలా పురాతనమైన విగ్రహం ఇది. చాలా పురాతనమైన మందిరం అని చెప్పొచ్చు. ఆ మందిరం ఇప్పుడు డెవలప్మెంట్ బాగా కనిపిస్తుంది. లోపల చాలా పీస్ఫుల్గా, ప్రశాంతంగా, లైట్స్తోని చాలా అందంగా కనిపిస్తుందండి. ఆ చెట్టు చుట్టూరా క్లాత్ లైట్స్తోని చాలా బాగా కనిపిస్తుంది. ఆ చెట్టు చుట్టూ గర్భగుడి లాగా లోపలికి ఎవరు వెళ్ళకుండా గర్భగుడి లాగా ఉంచారండి. మనం ముందు నుండి గణేషుణ్ణి ప్రార్థించుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు. ఆ మందిర్లో రాధాకృష్ణ, రుక్మిణీదేవి, సీతారామ, లక్ష్మణుడు, పార్వతీదేవి చాలా విగ్రహాలు ఉన్నాయండి. అమ్మవారి విగ్రహం ఉంది. అది నేను వీడియో తీయలేకపోయాను. ఇది మాత్రం మీరు దగ్గర నుండి గమనించండి. నంది విగ్రహం పైన క్లాత్ వేసి ఉందండి. ముందర వినాయకునిలాగా కనిపిస్తుంది మనకు. చూడండి, చాలా అద్భుతమైన మందిరం ఇది. మీరు నాగపూర్కి వెళ్ళినట్టయితే రైల్వే స్టేషన్కి చాలా దగ్గరలో ఉంటుంది. తప్పకుండా దర్శించుకోండి. ఈ నవరాత్రులు చాలా బాగా జరుగుతాయంట. ఈ నవరాత్రుల్లో వీలైతే ఈ నవరాత్రుల్లో వెళ్ళి రండి. గణేష్ నవరాత్రులు చాలా అద్భుతంగా ఉంటాయంట. మీకోసం గణేష్ స్పెషల్గా చాలా వీడియోస్ చేస్తానండి. మా ఛానల్ని కొంచెం వాచ్ చేస్తూ ఉండండి. ఇక ఈ టెంపుల్ విషయానికి వస్తే ఎక్కడ కూడా నంది పైన గణపతి వెలిసిన దాఖలాలు లేవు. ఇక్కడ మాత్రం అద్భుతం అని చెప్పొచ్చు. నంది వాహనం పైన గణేష్ వెలవడం అనేది గణేషునికి ఎలుక వాహనంగా చూశాము. ఆ ఎలుక వాహనము గణేషునికి. కాకపోతే ఇక్కడ శివుని యొక్క వాహనమైన నంది పైన గణేశుడు వెలవడం చాలా అద్భుతము, అరుదు కూడా. ఇది స్వయంభూగా వెలిసిన టెంపుల్ కాబట్టి చాలా ప్రత్యేకత ఉంది ఈ టెంపుల్కి. మీరు తప్పకుండా దర్శించుకోండి నాగపూర్కు వచ్చినట్లయితే. నవరాత్రులు మాత్రం చాలా గొప్పగా ఉత్సవాలు జరుగుతాయండి ఇక్కడ. తప్పకుండా దర్శించుకోండి, చాలా ఆనందానికి లోనవుతారు. నేను ఇక్కడ చూస్తున్న టైంలో ఈ చిన్న బాబు బంబం బోరియా అంటున్నాడు. నాకు చాలా నవ్వొచ్చింది. అంత చిన్నతనంలో అంత హ్యాపీగా ఫీల్ అవుతూ పూజ చేసుకోవడం అనేది ఆ చిన్న బాబు. చాలా బాగుందండి ఈ టెంపుల్. నేను చాలా థ్రిల్గా ఫీల్ అయ్యాను, హ్యాపీగా కూడా ఫీల్ అయ్యాను. నాకు ఈ టెంపుల్ గురించి మా ఫ్రెండ్ చెప్పిందండి. తనకు చాలా thanks చెప్పుకోవాలి నేను. ఇలాంటి టెంపుల్ గురించి తను నాకు చెప్పడం వల్లనే నేను ఈ టెంపుల్ని చూడగలిగాను. Thank you కవిత, నాకు ఈ టెంపుల్ గురించి చెప్పినందుకు. నీ వల్లనే నేను ఈ టెంపుల్ని చూడగలిగాను. Thank you, thank you so much. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని వాచ్ చేయండి. Please subscribe. Thank you for watching. Thank you. ఇట్లు మీ RajaTeja. Thank you. Thank you friends.